Sri Lakshmi Tirumala agencies darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. మూడు వందల అరవై ఐదు రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. darsi నియోజకవర్గం కురిచేడు మండలం పేరుంబొట్లపాలెంలో పార్టీల ఘర్షణలో గాయపడిన వైసీపీ కార్యకర్తను darsi నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పరామర్శించారు. కురిచేడులో పార్టీ కార్యకర్త మౌలాలి తమ్ముడు గుండెపోటుతో ఈరోజు మృతి చెందగా సమాచారం తెలిసి ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి కురిచేడు చేరుకుని మృతుని భౌతికాయంపై పూలమాలలు వేసి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యుల్ని ఓదార్చి ప్రగాఢ సానుభూతి తెలిపారు.